జాతీయ రహదారిగా ఆర్ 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 దక్షిణ భాగం ప్రకటనకు కేంద్ర మంత్రి గడ్కరీ ఆదేశాలు. ఆయనతో సీఎం సీఎం రేవంత్ రెడ్డి భేటీ అనంతరం నిర్ణయం. యుటిలిటీస్ తరలింపు వ్యయాన్ని భరించనున్న కేంద్రం. పద్నాలుగు రహదారుల అప్గ్రేడ్కు ముఖ్యమంత్రి వినతి. రీజనల్ రింగ్ రోడ్ ఆర్ఆర్ఆర్ దక్షిణ భాగం పరిధిలోకి వచ్చేటటువంటి చౌటుప్పల్ చౌటుప్పల్ అమనగల్లు, షాద్నగర్, సంగారెడ్డి మధ్య నూట ఎనభై రెండు కిలోమీటర్ల మార్గాన్ని జాతీయ రహదారిగా ప్రకటించేందుకు జాతీయ రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ సుముఖత వ్యక్తం చేస్తున్నట్లుగా ముఖ్యమంత్రి కార్యాలయం సీఎంఓ, తెలంగాణ ముఖ్యమంత్రి కార్యాలయం వెల్లడించింది. రేవంత్ రెడ్డి మంగళవారం ఢిల్లీలో గడ్కరీతో సమావేశమై చర్చించారు. అనంతరం దక్షిణ భాగాన్ని జాతీయ రహదారిగా ప్రకటించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని చెప్పి కేంద్ర మంత్రి అధికారులను ఆదేశించినట్లుగా సీఎంఓ ఒక ప్రకటనలో తెలిపింది. గడ్కరీతో భేటీలో సీఎంతో పాటుగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, రాష్ట్ర రహదారులు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఆ శాఖ ముఖ్య కార్యదర్శి శ్రీనివాసరాజు, తెలంగాణ భవన్ రెసిడెంట్ కమిషనర్ గౌరవ్ ఉప్పల్ పాల్గొన్నారు. ఇప్పుడు జనరల్గా ఇక్కడ మనం రేవంత్ రెడ్డి యొక్క చొరవని మెచ్చుకోక ఉండలేము. ఎందుకంటే ఆయన కాంగ్రెస్ సంబంధించినటువంటి ఫేస్ అయినప్పటికీ కూడా అక్కడ కేంద్రానికి వెళ్ళి అక్కడ బీజేపీ ఉంది అంటే ఇలా కాకుండా కేవలం ఇదొకటి గెలుపు ఓటముల వరకే పార్టీలు తప్ప ప్రజా సమస్యల విషయానికి కానీ వారికి కల్పించాల్సిన మౌలిక సదుపాయాల విషయంలో కానీ ఈ పార్టీలు అవేమీ ఉండవు. కేవలం ఆ ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నటువంటి ఆయా వ్యక్తుల్ని కలిసి ఎవరికి ఉన్నటువంటి అథారిటీతో వారికి ఉన్నటువంటి పవర్స్తో వాటిని వినియోగించుకొని రోడ్లు, భవనాలు ఇత్యాది వసతులన్నీ ఏర్పాటు చేసుకోవాలి ప్ర ప్రజాపాలకులందరూ కూడా. ఆ ప్రాసెస్లో భాగంగా వెళ్ళి కలవడం కానీ, అంటే ఎన్నికలు వస్తున్న ఈ టైంలో కలిస్తే దాన్ని ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది, మళ్ళీ తెలంగాణలో బీజేపీకి సంబంధించిన ప్రో పెరిగిపోతూ ఉంటుంది, ఇట్లాంటి ఆలోచనలు చేయకుండా అలాంటి వాటికి పోకుండా వెళ్ళి కలవడం కానీ ఆ ఒప్పందాలను చేసుకోవడం కానీ ఇదంతా కూడా శుభ సూచకంగానే భావించవచ్చు. ఈ విషయంలో మనం మెచ్చుకోవచ్చు. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం టైంలో ఇలాంటివి ఏమీ ఉండేవి కాదు. చాలా చాలా అహానికి పోయేవి. ఎప్పుడు చూసినా రాజకీయాలే, ఎప్పుడు చూసినా తిట్ల దండకాలే, అవి తప్ప ఇంకేమీ ఉండేవి కాదు. కేంద్రంతో కయ్యం పెట్టుకుంటే ఏమవుతుంది? చంద్రబాబు నాయుడు హయాంలో ఏమైంది ఏపీ విషయంలో? So that's what my point.